హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇవాళ వీడియో ఏంటంటే పన్నీరు బిర్యానీ అయితే చేస్తున్నాను. నార్మల్ రైస్ తోటి, మన ఇంట్లో ఉన్న వాటితోటి పన్నీర్ బిర్యానీ ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తాను. ఒకసారి నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు 1+1 ఆఫర్ ఉంటే నేను అసలు ఎప్పుడు పన్నీర్ ట్రై చేయలేదు. ఫర్ the first time నేను పన్నీర్ అప్పుడే తీసుకున్నాను. తీసుకొని పన్నీర్ ట్రై చేద్దాం ఒకసారి, అందరు పన్నీర్ బాగుంటుంది బాగుంటుంది అంటారు కదా అనేసి నేను పన్నీర్ అయితే తీసుకున్నాను. 1+1 ఆఫర్ ఉంది మళ్ళీ అందులో అనేసి తీసుకున్నాను. తీసుకుంటే ఒకసారి ఫస్ట్ టైం కర్రీ చేశాను, గ్రేవీ కర్రీ. అసలు ఇంట్లో ఎవరు తినలేదు, నేను ఒక్కదాన్నే కొన్ని పన్నీర్ ముక్కలు వేసుకొని గ్రేవీ వేసుకొని నేను ఒక్కదాన్నే తిన్నాను. మిగతా అన్నీ పడేసాను. ఒక్కొక్కరు పన్నీర్ని ఎంత బాగుంటుంది బాగుంటుంది అని తింటారో, అస్సలు నాకు నచ్చలేదు. పన్నీరు మన నాన్ వెజిటేరియన్స్కి ఎందుకు నచ్చుతుంది పన్నీరు, వెజిటేరియన్స్కి అయితే పన్నీరు కొంచెం బంగారం లెక్క తింటారు, చికెన్ పీసెస్ అవే అనుకొని. సో మనకేమో పన్నీర్ ముక్కలు నాకు అసలు నచ్చలేదు. అయితే ఈసారి మనం బిర్యానీ ట్రై చేద్దాం. ఇంకొక ప్యాకెట్ ఉంది, అది అసలు దగ్గర దగ్గర 1 మంత్ పైన అయిపోయింది మేము డీమార్ట్ పోయి వచ్చి. అయితే ఇక ఖరాబ్ అయిపోయిద్దేమో అన్నట్టుగా మళ్ళీ కొత్తగా ఖరాబ్ అయిపోయిద్దేమో పన్నీర్ అన్నట్టుగా కొత్తగా నేను, మాకు కొత్తగా, మీకు పాత కావచ్చు, నేను ఇంట్లో ఉన్న వాటితోటే బిర్యానీ అయితే ట్రై చేద్దామనేసి ప్యాకెట్ పన్నీర్ తీసుకొని దాన్ని అయితే మంచిగా క్యూబ్స్ లెక్క కట్ చేసుకొని పెట్టుకున్నాను. మీరు ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చిందండి. అసలు ఎంత బాగుందో తిన్నాక రివ్యూ ఇస్తున్నది, వీడియోది వాయిస్ ఓవర్ ఇస్తున్న ఎడిట్ చేసి సూపర్ వచ్చింది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. అబ్బా నిజంగా పన్నీర్ నచ్చని వాళ్ళు కూడా నచ్చుతుంది. చూసారా, పన్నీర్ని మంచిగా ముక్కలుగా కడిగేసుకొని దాంట్లో కొద్దిగా గరం మసాలా, నేను నా మసాలా ఆల్రెడీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను మీకు. అందులో ఆల్రెడీ జీలకర్ర, ఆవాలు అన్నీ ఉంటాయి, మెంతులు అన్నీ, అన్ని పొడి అందులోనే ఉంటుంది, ధనియాల పొడి, మెంతి పొడి అన్నీ. సో నేను అదంతా కలిపేసి మసాలా కొంచెం ఉప్పు, కారం, పసుపు తీసుకొని మంచిగా వాటిని మ్యాగ్నేట్ చేస్తున్నాను. చూడండి ఎంత మంచిగా చాలా బాగా వచ్చింది. నేను అసలు కర్రీ కూడా ఎందుకు ఆ పన్నీర్ వేస్ట్ చేశానా అనిపించింది.
సో పన్నీర్ నచ్చే వాళ్ళు తింటారు, నాకు అది నచ్చలేదు. సో కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నా. మ్యాగ్నేట్ చేసేటప్పుడు మనం చికెన్ ఎట్లా మ్యాగ్నేట్ చేసుకుంటామో సో అట్లా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఫస్ట్ నేనైతే అవి ముక్కలు ఉప్పు కారం పట్టేలాగా ఫస్ట్ మ్యాగ్నేట్ చేసుకున్నాక అల్లం పేస్ట్ పెరుగు యాడ్ చేస్తా. అట్లనే ఇప్పుడు కూడా అట్లనే యాడ్ చేసా. సో చూడండి, ఒక చిన్న ప్యాకెట్ మొత్తం వేసాను పెరుగు. మన గ్రేవీ మంచిగా వస్తుంది చిక్కగా. ఎప్పుడైనా మనం చికెన్ బిర్యానీలో కూడా మంచిగా పెరుగు మంచిగా ఒక ప్యాకెట్ మొత్తం వేస్తే మంచిగా గ్రేవీ వస్తుంది. కొంతమంది కొంచెం కొంచెం వేసుకుంటారు, కానీ అట్లా కాదు, మంచిగా కొద్దిగా ఎక్కువ వేసుకుంటే కొంచెం నిమ్మకాయ కూడా లేదు నా దగ్గర ఇప్పుడు ప్రెసెంట్, నిమ్మకాయ కూడా వేస్తలేను కాబట్టి కొద్దిగా పుల్ల పుల్లగా ఉంటుంది అనేసి నేనైతే ప్యాకెట్ పెరుగు ఎప్పుడు ప్యాకెట్ పెరుగేస్తాను. సో చూడండి, మంచిగా ముక్కలకు పట్టేలాగా మ్యాగ్నేట్ చేసుకొని ఇక నేను అన్నీ ప్రిపేర్ చేసుకున్నంత వరకు ఒక హాఫ్ అన్ అవర్ సేపు మ్యాగ్నేట్ అయ్యి పెట్టేసుకున్నాను. అన్నీ ప్రిపరేషన్ చేసుకున్నాక మళ్ళీ ఇక బియ్యం కూడా నానబెట్టేసుకుంటున్నా. అన్నీ ప్రిపరేషన్ చేసేంత వరకు మంచిగా బియ్యం నానితే పన్నీర్ ముక్కలు మ్యాగ్నేట్ అవుతాయి, మంచిగా ఉప్పు కారం పడుతుంది వాటికి. వీలుంటే ఒక 1 to 2-3 hours కూడా పెట్టుకోవచ్చు. నాకైతే ఇప్పుడు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలనేసి నేను చేస్తున్నాను. సో మొత్తానికైతే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. బ్రౌన్ ఆనియన్స్ కోసం అయితే ఆయిల్ మనం ఏదైతే బిర్యానీ మొత్తం చేస్తాం అనుకుంటామో ఆ బిర్యానీ కోసము గిన్నెలో అదే గిన్నె పెట్టేసుకొని ఆ గిన్నెలోనే బ్రౌన్ ఆనియన్స్ తీసుకొని కొన్ని బ్రౌన్ ఆనియన్స్ కర్రీ, ఇప్పుడు నేను పన్నీర్ <laughs> గ్రేవీ చేసేంత వరకు అదే గిన్నెలో పన్నీర్ గ్రేవీ చేస్తూ అందులోనే బిర్యానీ దమ్కేస్తా కాబట్టి సో కొన్ని ఆనియన్స్ అందులోనే ఉంచేసాను. మనం పొడుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. మంచిగా వాటిని కొద్దిగా ఒకసారి ఫ్రై అయినాక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా తీసుకున్నాను. చూడండి, వీలుంటే టమాటా ప్యూరీ కాదు కానీ టమాటాలో చోపర్ తోటి ఇప్పుడు ఉల్లిగడ్డల్ని చోప్ చేసేది వస్తుంది చూడండి, దాంట్లో వేసేసి చేసుకుంటే కొంచెం కొద్దిగా కచ్చాపచ్చాగా ఉంటుంది, బాగుంటుంది. ప్యూరీ అయితే మొత్తం గ్రేవీలోకి అసలు మంచిగా ఉండదు. సో చూడండి, నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కడిగేసుకొని మంచిగా ఇట్లా గంటతోటి స్మాష్ చేసుకుంటూ కలుపుకున్నాను. చాలా బాగుంది. సో కొద్దిగా మళ్ళీ కొద్దిగా అల్లం పేస్టు, కొద్దిగా మసాలా, మళ్ళీ ఉప్పు కారం అన్ని గ్రేవీలో మళ్ళీ కొంచెం కొంచెం యాడ్ చేసుకున్నాను. సో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మన దగ్గర డబ్బులు లేని, అంటే మనం బాస్మతి రైస్ కొనుక్కోలేని సిచ్యువేషన్లో ఇట్లా మన ఇంట్లోనే రెగ్యులర్ రైస్ తోటి చేశాను నేను.
చాలా బాగా వచ్చింది, ఒక్కసారి ట్రై చేయండి. బిర్యానీ స్టైల్లో ఉండాలి, మనం బిర్యానీ తిన్నట్టు ఉండాలి. సో అందుకనేసి రెస్టారెంట్ స్టైల్లో ఉండాలి, బిర్యానీ తిన్నట్టు ఉండాలి అని మంచిగా మనము ఇదేంటి నాన్ వెజ్ తినని డే కూడా తినేటట్టు నాన్ వెజ్ తిన్న ఫీలింగ్లో ఉండాలి అని అనుకుంటే ఇది ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. నేనైతే కర్రీ నాకు అస్సలు నచ్చలేదు. నాకు కర్రీ ఎప్పుడైనా నేను ఫంక్షన్స్లోకి వెళ్ళినా కూడా కర్రీ నాకు అసలు నచ్చేది కాదు, కానీ బిర్యానీ చాలా బాగుంది. నేను చేసుకున్నది బాగుంది, మరి బయట ఎట్లా ఉంటుందో నాకు కూడా తెలియదు. సో పన్నీర్ వేసేసి మొత్తం మనం మ్యాగ్నేట్ చేసుకున్న పన్నీర్ కూడా వేసేసి మంచిగా మొత్తం కలగలుపుకోవాలి. పన్నీర్ ఇరుగుతుంది, మెత్తగా కలగలుపుకోవాలి. కొంచెం వీలుంటే పన్నీర్ని కొంచెం ఫ్రై చేసి కూడా తీసుకోవచ్చు, కానీ నేను డైరెక్ట్ తీసుకున్నాను. దాంట్లో కొన్ని వాటర్ గ్రేవీ కోసం ఒక చిన్న గ్లాసుడని వాటర్ వేసేసి పన్నీర్ని మంచిగా అవతల పక్క పొయ్యిలో సిమ్లో పెట్టేసాను. సో మనం ఇప్పుడు ఎసరుకు అదే బియ్యంకి ఎసరు అయితే తీసుకుంటున్నా. మనం దమ్కే కాబట్టి ఎసరు కొలత అవసరం లేదు, ఎన్నంటే అన్ని తీసుకోవచ్చు. అంటే ఎన్నంటే అన్ని అంటే కొంచెం కొద్దిగా అటు ఇటు అయినా ఏం కాదు, దమ్కి కాబట్టి, దమ్ బిర్యానీ కాబట్టి. సో టేస్టింగ్ సాల్ట్ మన 10 రూపీస్ది బగారా మసాలా ప్యాకెట్లో టేస్టింగ్ సాల్ట్ వచ్చింది. సో నేను అది అందులో వేసాను, పన్నీరు కర్రీ ఇది గ్రేవీ దాంట్లో. సో ఇందులో చూడండి, మనము ఎట్లా చికెన్ బిర్యానీకి ఫస్ట్ ఎట్లా వేసుకుంటామో రైస్లో అలా అన్నీ హోల్ గరం మసాలా వేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని బిర్యానీ ఆకు అన్నీ వేసేసుకొని కొంచెం లవంగాలు అందులో కొద్దిగా తక్కువ వచ్చినాయి, అందుకనేసి నేను లవంగాలు యాడ్ చేసుకున్నా. నాకు కొంచెం ఘాటుగా ఉండాలి, డబల్ మసాలా బిర్యానీ అని అంటారు కదా, అది ఇదే డబల్ మసాలా బిర్యానీ. ఎందుకంటే నేను ఫస్ట్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసాను, మళ్ళీ పన్నీరు చూడండి ఎంత బాగా ఉడికేసి మొత్తం గ్రేవీ వచ్చేసి పన్నీర్ అంతా సూపర్ ఉంది కదా, అసలు ఎంత బాగుందంటే అంత బాగా వచ్చింది. సో ఎసరు వచ్చేసింది. ఎసరు వచ్చాక మంచిగా మనం ఎసరులో బియ్యం వేసేసుకొని మంచిగా ఒక 90% ఉడకనియండి. మనము చికెన్ బిర్యానీ వచ్చేసి 75% 80% దాకా ఉడుకుతుంది కదా, కాదు ఇది 90% మంచిగా ఉడికినాక మనము ఈ ఏదైతే బిర్యానీ చేసుకుని దమ్ముకి ఇవ్వాలని ఉంది చూడండి, దాంట్లో మొత్తం ఆ రైస్ని వేసేసేయాలి. మంచిగా లేయర్స్ లెక్క మంచిగా చేసుకొని వేసేసుకోవాలి. సో చూడండి, మంచిగా వేసేసి మొత్తం రైస్ అంతా మొత్తం గిన్నె చుట్టూ మొత్తం తిప్పేసేసి ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, ఆప్షనల్, లేదంటే లేదు. నేనైతే కొంచెం మనం వీడియో తీస్తున్నాం కదా, కలర్ఫుల్గా ఉండాలనేసి మన అందులో వచ్చిన ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. చూసారా, కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసుకోవాలి పైన, మంచిగా ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. పుదీనా ఫ్లేవర్ అయితే పుదీనా కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, సూపర్ ఉంటుంది ఇట్లా బగారా కానీ బిర్యానీలో కానీ. నేను ఎప్పుడు పుదీనా కొంచెం ఎక్కువనే వేసుకుంటాను. సో చూడండి, కొంచెం పైన బ్రౌన్ ఆనియన్స్ పక్కకు తీసుకున్నాం కదా, అవి కూడా కొన్ని పైన అట్లా వేసేసుకోవాలి, మంచిగా ఉంటుంది. బ్రౌన్ ఆనియన్స్ కూడా చాలా బాగుంటాయి బిర్యానీలో. కొద్దిగా మనం నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నా నేను. మీకు ఇష్టం ఉంటే నెయ్యి యాడ్ చేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఆయిల్ యాడ్ చేశాను, నెయ్యి యాడ్ చేశాను. చూడండి, కొద్దిగా ఒక స్పూన్ అంత నెయ్యి అయితే యాడ్ చేశాను. ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా వచ్చిందండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంది. అసలు ఎంత బాగుందో. నాకు అసలు పన్నీర్ నచ్చేది కాదు. నేను ఫస్ట్ టైం చెప్పాను కదా, పన్నీర్ ముక్కలు అన్నీ పడేసాను, గ్రేవీ పడేసాను, అంతా పడేసాను, తినబుద్ధి కాక నెక్స్ట్ డే. సో అట్లాంటిది నాకు మస్తు నచ్చింది పన్నీరు బిర్యానీ. అసలు ముద్ద ముద్దకు పన్నీర్ పెట్టుకొని తిన్నా, నిజంగా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు ట్రై చేయండి. కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నా, పైన పొడి పొడిలాగా మంచిగా ఆయిల్ వేస్తే స్టిక్కీ స్టిక్కీగా అవ్వకుండా అన్నము మంచిగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. సో కింద మంచిగా ఒకటి రొట్టెల పెంక పెట్టేసి దానిపైన ఇది ఎప్పుడైనా మనం దమ్కి ఇచ్చేటప్పుడు కింద రొట్టెల పెంక పెట్టి పైన గిన్నె పెట్టాలి, ఎందుకంటే లేదంటే కిందంతా మాడిపోయిద్ది. ఫస్ట్లో నాకు అట్లా తెలియక అట్లా పెడితే కింద అడుగంతా మాడేది. మళ్ళీ నేను యూట్యూబ్లలో చూసి అట్లా నేర్చుకున్నా. మంచిగా గాలి పోకుండా మూత పెట్టేసేసి దాని మీద బరువు పెట్టేయాలి. చూడండి ఎంత బాగా అయిందో. అబ్బా, ఒక 5-10 మినిట్స్ అట్లా వదిలేయాలి. వదిలేసి నేను వదిలేసి ఆనియన్ కట్ చేసుకొని పెట్టుకున్నా. సో చూసారా అండి, సర్వ్ చేసుకుంటే ఎంత బాగుందంటే అబ్బా నిజంగా అండి, అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఎవరన్నా మన ఇంటికి వచ్చినప్పుడు సోమవారం, నేనైతే సోమవారం తినను, నాన్ వెజ్ తినని డేస్లలో ఇట్లా పన్నీర్ బిర్యానీ మనం ఇంట్లో కూడా ట్రై చేసుకోవచ్చండి పన్నీరు. ఒకసారి ఆ వీడియో కూడా చేద్దాము. అసలు ఎంత బాగుందంటే అబ్బా నిజంగా అండి సూపర్ ఉంది.
ఇదేనండి ఇవాళ వీడియో. ఎంత బాగా వచ్చింది చూసారా అండి, ఎంత మంచిగా సర్వ్ చేసుకున్నానో ప్లేట్ని, సూపర్ ఉంది కదా. మంచిగా మాన్విత్కి బాక్స్ కూడా, లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను. సో చూడండి, నేను కూడా మంచిగా తినేస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్కి ఇక అదే చేశాను కదా, ఇక అదే తినేసాను. మా టిల్లు బాబు అయితే పడుకున్నాడు, పాపం వాడు మిస్ అయ్యాడు. వాడు లేచాక మంచిగా వాడికి పెట్టాలి. చేసేంతసేపు నా పక్కనే ఉన్నాడు. చేశాక ఇక దమ్ముకిచ్చాక వాడు పడుకుంటా పడుకుంటా అంటే ఇక సరే అని పడుకోమన్నా. చూసారండి ఎంత కలర్ఫుల్గా మంచిగా ఉందో. ఇదేనండి ఇవాళ video. Thank you for watching. Bye, I love you. మరొక వీడియోతోటి కలుద్దాం.